బీటీవీ న్యూస్ కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య జనగామ జిల్లా లింగాలఘనపురం మండలంలోని పలు గ్రామాలను సందర్శించి ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టి ప్రజలను కలుస్తూ మమేకమయ్యారు. ఈ సందర్భంగా రాజయ్య మాట్లాడుతున్నారు, చూద్దాం.
21 నెలలు అవుతా ఉంది. 21 నెలల్లో ఏ ఊరికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరినాయని చెప్పేసి ఒక్కసారి మనము ప్రశ్నించుకుంటే, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనాయి అన్నట్టు. ఒక్క పని అంటే ఒక్క పని కాలేదు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు చేసిన ఫలితాలే కనిపిస్తున్నాయనే ఉద్దేశంతో ఈరోజు కళ్యాణ్లో ఏ గ్రామాన్ని తీసుకున్నా కూడా ఆ గ్రామంలో ఆ ఇంట్లో రైతుంటే ఆ రైతుకు 11 సార్లు ప్రతి సంవత్సరము 10,000 రూపాయలు, దాదాపు 73,000 కోట్ల రూపాయలు. కాలం అయిందంటే టింగ్ టింగ్ 2 సార్లు సప్పుడు వచ్చిందంటే బ్యాంకు ఖాతాలలో పైసలు పడ్డ సంగతి మనం అందరం కూడా మర్చిపోవద్దు. ఆ రకంగా రైతులు రాజును చేయాలనే ఉద్దేశంతో ఆ రైతుకు ఎన్ని రకాల పెట్టుబడి ఉంటే అన్ని రకాల పెట్టుబడి, అంటే ఆ రైతుకు ఎన్ని బాయిలు ఉంటే అన్ని బాయిలకు, ఎన్ని బోర్లు ఉంటే అన్ని బోర్లకు, ఎన్ని హెచ్పి అయినా 3 HP కానీ, 5 HP కానీ, 7 HP కానీ, 10 HP కానీ, ఎన్ని హెచ్పి ఉంటే అన్నిటికీ ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. రైతులు రాజులు చేయాలని చెప్పేసి రైతుకు పెట్టుబడి కింద 10,000 ఇవ్వడమే కాకుండా, రైతుకు నాణ్యమైన ఉచిత కరెంట్ ఇవ్వడమే కాకుండా, ఏ రైతైనా ఏ కష్టంతోనైనా చనిపోతే రైతు దినం వెళ్ళక ముందే 5 లక్షలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. అదేవిధంగా ఆ రైతుకు తల్లు తండ్రి ఉంటే వాళ్ళు ఆ రైతు మీద కొడుకు మీద ఆధారపడద్దని చెప్పేసి 200 పెన్షన్ 2,000 చేసిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ ఇంట్లో రైతుకు బిడ్డ ఉంటే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో వేడి నీళ్లకు చన్నీళ్ళ లెక్క 1,00,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ ఇంట్లో ఒకవేళ కనుక ఆ ఇంట్లో కనుక మరి ఒక వితంతు ఉంటే 2000, ఒంటరి మహిళ ఉంటే 2000, అదేవిధంగా పెళ్లి చేసిన బిడ్డకు కానుపైతే 57 రకాల పరీక్షలు ఉచితంగా చేసి కానుపు నొప్పులు వస్తే 108కి ఫోన్ చేస్తే మరి ఆ గర్భిణీ స్త్రీని క్షేమంగా హాస్పిటల్ తీసుకొని పోయి మరి గర్భిణితో ఉన్నప్పుడేమో న్యూట్రిషన్ కిట్, డెలివరీ సులభ కానుపు చేసి దవాఖాన నుండి వచ్చినప్పుడు కేసీఆర్ కిట్. కేసీఆర్ కిట్ అంటే దాంట్లో చిన్న పసిగుడ్డకు మెత్తడి పరుపు, దుప్పటి, దోమతెర, సబ్బులు, నూనెలు, పౌడర్లు మరి అన్ని మంచిగా సూట్ కేసులు పెట్టి ఆ బాలింతకు 2 బాలింత చీరలు ఇచ్చి వెళ్ళేటప్పుడు ఆ కేసీఆర్ కిట్తో పాటు ఆడపిల్ల పుడితే 13,000, కొడుకు పుడితే 12,000 ఇచ్చి మళ్ళీ 104 ఫోన్ చేస్తే తల్లి పిల్లలను క్షేమంగా తీసుకొచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి మనసున్న మహారాజు కేసీఆర్ గారు, మనసున్న మహారాజు కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ కిట్లు లేవు, 13,000 బిడ్డ పుడితే లేదు, కొడుకు పుడితే 12,000 లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి శుద్ధి చేసిన నల్ల నీళ్లు, ప్రతి ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి కంటి పరీక్ష చేసి కంటి వెలుగు అని ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మొత్తం కూడా కంటి అద్దాలు కావచ్చు, కంటికి సంబంధించిన ఆపరేషన్ కావచ్చు, ఆ రకంగా ఇంట్లో ఎన్ని అవసరాలు ఉంటాయో అన్ని అవసరాలు ప్రతి ఇంటికి పూల మొక్కలు, అదేవిధంగా పండ్ల మొక్కలు ఇచ్చిన చరిత్ర, తర్వాత ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఇచ్చిన చరిత్ర. ఒక ఇంటికి ఎన్ని రకాల అవసరాలు ఉంటాయో అన్ని రకాల అవసరాలు తీర్చడమే కాకుండా ఆ ఇంట్లో కనుక చదువుకునే 10వ తరగతిలో పిల్లలుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 1,20,000 పెట్టి ఇంగ్లీష్ మీడియంలో మరి చదివించిన చరిత్ర మనందరికీ కూడా తెలుసు. ఈ రకంగా ఒక ఇంటి అవసరాలు మొత్తం తీర్చిన కేసీఆర్ గారు ఇంటింటికి మరి ఫలాలు అందించాడు. ఊరికి వచ్చే వరకు ఊరికి అవసరాలు మొత్తం కూడా ఊరికి గ్రామ పంచాయతీ భవనం కావాలి, గ్రామ పంచాయతీ భవనం ఇచ్చిండు. మహిళా సంఘానికి భవనం కావాలి, మహిళా సంఘానికి భవనం ఇచ్చిండు. ఊరికి సంబంధించిన సీసీ రోడ్డు కావాలంటే సీసీ రోడ్డు, ప్రతి ఊరికి ఒక ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, అదేవిధంగా ప్రతి ఊరికి నర్సరీ, పల్లె ప్రకృతి వనము, శ్మశాన వాటిక, అదేవిధంగా సెగ్రిగేషన్ షెడ్, అదేవిధంగా డంపింగ్ యార్డు, అన్ని రకాలుగా ఊరి అవసరాలు ఎన్నుంటే ఊరి అవసరాలు మొత్తం కూడా ఊర్లో కూడా చూసిన చరిత్ర కేసీఆర్ గారు. ఇంటి అవసరాలు తీసిండు, ఊరి అవసరాలు తీసిండు. ఊరు బయట అవసరాలు మన ఊర్లో ఎన్ని చెరువులు ఉన్నాయో అన్ని చెరువులు మరమ్మతు చేసి గోదావరి నీళ్లు తీసుకొచ్చిన చరిత్ర మనది. మొట్టమొదటిసారిగా ఈ పక్కన చెరువుకు మనం గోదావరి ద్వారా నీళ్లు తీసుకొచ్చి మత్తడి పడుతున్నప్పుడు ఆ గోదావరి తల్లికి సారే వేసి మనం మొదటిసారి ఈ చెరువు నుంచి వెళ్ళి నీళ్లు గోదావరి నీళ్ళు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ రకంగా ఈరోజు ఇంటింటికి నల్లిచ్చినప్పుడు నాకు గుర్తు, ఇక్కడ మనం ఈ ట్యాంకులు కట్టుకొని మొదటి నల్లని నిప్పింది ఈ కళ్లెంలోనే, ఇక్కడే మొదటి నల్లిప్పడం జరిగింది. ఆ రకంగా జీవితంలో మర్చిపోలేని సంగతి. ఇక్కడ నుండి కోటి రూపాయలు ఏర్పాటు చేసి ఇక్కడ నుండి మనకు నేషనల్ హైవే వరకు అంటే పెంబర్తి వరకు ఈ రోడ్డు కోటి రూపాయలు చేయడం జరిగింది. ఇదే కళ్లెం నుంచి వెళ్ళి మళ్ళీ మనము మన లింగాల గణపురం వరకు రోడ్డు వేసుకున్నాం. మన మండల కేంద్రం నుంచి వెళ్ళి అటు కొత్తపల్లి తర్వాత వనపర్తి వరకు అటు రోడ్డు వేసుకున్నాం. దాదాపు 12 కిలోమీటర్లు తగ్గుతుంది అని చెప్పేస్తే ఈ రోడ్డు కొత్తగా మనం వేసుకున్న చరిత్రనే. కానీ ఇవాళ 21 నెలలు అయితే ఇది రాగానే ఈ రోడ్డు డబుల్ రోడ్డు చేస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పిన కాంగ్రెస్ కడియం శ్రీహరి ఇప్పటి వరకు రోడ్డు గుంతల మాయమైపోయింది తప్ప ఇప్పటి వరకు ఒక తట్ట మట్టి ఎక్కడ పోయలేదు. బొందలు పడి యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి ఉన్నది. మిమ్మల్ని ఒక్కసారి మహిళలను అడుగుతా, ఈ రోజు ఎన్ని మోసం చేసిండు మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి. ఆడవాళ్ళు మహిళలందరికీ గృహలక్ష్మి పేరుతోటి 2500 ఇస్తారన్నాడు, ఇచ్చిండా? సున్నా. తర్వాత ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తారన్నాడు, కొనిచ్చిండా? సున్నా. తర్వాత 2000 పెన్షన్ 4000 చేస్తానన్నాడు, కొని ఇచ్చిండా? ఇయ్యలే, సున్నా. వికలాంగులకు 4000 కాదు 6000 ఇస్తానన్నాడు, అదొక పెద్ద సున్నా. తర్వాత మహిళలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానన్నాడు, ఇచ్చిండా? సున్నా. దానికో పెద్ద సున్నా. అదే విధంగా రుణమాఫీ అందరికీ చేస్తానని చెప్పిండు, చెయ్యలేదు, దానికి సున్నా. రైతు బీమా 5 లక్షల రూపాయలు దానికి బండి సున్నా. అదే విధంగా ఈ రోజు 24 గంటల కరెంట్ ఇక్కడ రావట్లేదు, యూరియా ఎక్కడ దొరకట్లేదు. అన్నమో రామచంద్ర అనేది ఇన్నం కానీ ఇలా యూరియో రామచంద్ర అనే పరిస్థితి వచ్చింది. ఇలా యూరియా కోసం లైన్లలో నిలబడి చనిపోతా ఉన్నారు, సోమశిల్లి పడిపోతా ఉన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు. రాత్రి 12 గంటలకు పోయి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ కూడా మొత్తం కూడా 10 ఎకరాల అంటే 10 రోజులు తిరిగినా కూడా ఒక్క బస్సు దొరకలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. కాబట్టి ఈ రోజు అభివృద్ధి పేరుతోటి మనం అందరినీ ఆగం చేసి మరి ఈ రోజు ఓడ దాటే అంటే ఏరు దాటే వరకు ఓడ మల్లన్న, ఏరు దాటంగానే ఓడ మల్లన్న అన్నట్టు ఇలా రేవంత్ రెడ్డి గారు మరి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఏది అడిగితే అది ఇస్తారని చెప్పేసి ఈరోజు ఏది ఇవ్వకుండా ఎగవేతలకు మరి ఐకాన్గా ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఏ ఒక్క పని కూడా చేయలే. ఈ రోజు రేపు ఏ ఎన్నికలు వచ్చినా అది సర్పంచ్ ఎన్నికలా, ఎంపీటీసీ ఎన్నికలా, ఎంపీపీనా, జెడ్పీటీసీనా, ఏ ఎన్నికలు వచ్చినా కూడా 10 ఏళ్ల కేసీఆర్ గారు చేసిన పాలనే బాగుంది, రావాలి రావాలి కేసీఆర్ కావాలని చెప్పేసి ఇంటిల్లి బాధలు ఇవ్వాలంటే ఏ టీవీలో చూసినా ఏ సెల్ ఫోన్లో చూసినా మళ్ళా కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ పథకాలే ఇంటికి అందుతున్నాయి. కేటీఆర్ కేసీఆర్ చేసిన పనులే పడతా ఉన్నాయి. ఈ రోజు ఊర్లో ఉన్నాయి, ఊరు బయట ఉన్నాయి, ఇళ్లలో ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ ఇంటికి పోయినా కూడా మనం ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కనబడుతున్నాయి కానీ వేరే ఇక్కడ కూడా కనిపించలేవు. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు మరి అప్పుల పాలు మనం చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడానికి రాహుల్ గాంధీకి మూటలు పంపిస్తున్నాడు తప్ప అక్కడ రాహుల్ గాంధీ యూరియా గురించి మాట్లాడడు. అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి యూరియా గురించి మాట్లాడడు. ఇక్కడ స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ పుణ్యం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ గెలిపించిన కడియం శ్రీహరి, కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు కడియం శ్రీహరిని ఓడగొట్టాలని ఇందిరాకు ఓటేసినాడు. ఇవాళ అవకాశవాదంగా ఇవాళ కడియం శ్రీహరి మీ వాడంటే మీ వాడు కాదు. కడియం శ్రీహరి మేము ఓట్లు గెలిపించిన మావోడు. సిగ్గు శరం కడియం శ్రీహరికి ఏమన్నా ఉంటే చెంపలేసుకొని ముక్కు నాలుగు రాసి కేసీఆర్ దగ్గర పోయి క్షమాపణ కోరుకుంటే ఆయన అప్పుడు ఆయన మనిషి అంటారు. అప్పటి వరకు ఆయన మనిషి కాదు, మోసం చేసే మోసాలకు మునగాడైన కడియం శ్రీహరి అంటాడు, నమ్మించి మోసం చేసినాడు. ఇవాళ కాంగ్రెస్ అసలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళు కడియం శ్రీహరి గురించి మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే 40 సంవత్సరాల నేను కూడా కాంగ్రెస్ ఓటేయలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని 6 నెలల్లో కూలగొడతానని మాట్లాడిన కడియం శ్రీహరి రేటు మాట్లాడుకున్నాడు, డిమాండ్ పెంచుకున్నాడు. 200 కోట్ల రూపాయలకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినా నమ్మించి మోసం చేసిన దొంగ కడియం శ్రీహరి గారు. ఓట్లేమో బీఆర్ఎస్ పార్టీ ఇలా మరి ఇలా మారుమారు ఎవరితో పోయినా మారుమానం కాంగ్రెస్ కు మారుమానం పోయిండు. ఇక్కడ పిల్లలు సంసారం వ్యవహారం అంతానేమో బీఆర్ఎస్ ఉన్నది. ఇప్పటికి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉన్నది. ఇప్పటికి బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని పడుతుంది. ఇప్పటికీ ఆయన ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఫండ్తో గెలిచిండు. ఆయన కేసీఆర్ గారు వచ్చి ప్రచారం చేస్తే గెలిచిండు. కేసీఆర్ గారు మేనిఫెస్టో హామీలు ఇస్తే ఎక్కడ గెలవడం జరిగింది. కానీ ఇవాళ ఇవన్నీ ఎగబెట్టి తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఆయన ఇవాళ కాంగ్రెస్ పోతే కాంగ్రెస్ వాళ్ళు ఆయన ఎత్తుకుంటే తప్ప తస్మా జాగ్రత్త. ఎన్టీ రామారావు నమ్మించి టికెట్ ఇస్తే 4 నెలలు దాటక ముందే ఎన్టీ రామారావు మీద చెప్పులు విసిరేసిన విశ్వాసఘాతకుడు. అక్కడి నుంచి అయిపోయి చంద్రబాబు సంకట దొర్రిడు. చంద్రబాబు సంకట దొర్రి ఆయన నమ్మవలికి ఆయన అధికారం పోగానే అక్కడి నుండి బయటకు వచ్చిండు. కేసీఆర్ సంకట వచ్చిండు. కేసీఆర్ దగ్గర తిన్నాడు, పదవులన్నీ అనుభవించుకున్నాడు, డిప్యూటీ సీఎం చేసిండు, ఎంపీ చేసిండు, 2 సార్లు ఎమ్మెల్సీ చేసిండు, ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు. బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చినాక పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత పార్టీ ఫండ్ 25 కోట్లు కేటీఆర్ దగ్గర పోయి మరి ఇంకా కావాలంటే ఆయన 5 కోట్లు, అట్లాగే హరీష్ రావు దగ్గర పోతే ఆయన 3 కోట్లు, 33 కోట్ల రూపాయలు మూట కట్టుకున్నాడు.
సంకన వేసుకున్నాడు. తెల్లారంగా ధర పెంచుకొని 200 కోట్లకు బిడ్డ కొడుకు బిడ్డ తండ్రి ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండు కడియం శ్రీహరి గారు. ఎందుకంటే ఆయన గెలిపించింది, పదవులు ఇచ్చింది మొత్తం కూడా 10 ఏళ్ళు రారాజుగా ఉన్న కేసీఆర్ దగ్గర పక్కనే ఉన్నావు కదా, ఇలా పక్కన బల్లె తెలుసుకోకుండా నీ కన్నీ చేస్తే ఇలా నమ్మించి మరి నిన్ను నమ్మించిన వాళ్ళకు మోసం చేసినావు, కిందింటి వాసాలు లెక్క పెట్టావు, పుట్టగతులుండవు కడియం శ్రీహరి. నువ్వెన్ని కళ్ళబొల్లి మాటలు మాట్లాడినా తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి నియోజకవర్గంలో గిర్ర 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 తిరిగినా కూడా నిన్ను నమ్ముతారు కాంగ్రెస్ అయితే నమ్మరు, కడియం శ్రీహరి మనం. కా అంటే కడియం శ్రీహరి, కా అంటే కాంగ్రెస్. ఇవాళ మొత్తం కూడా కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు, కడియం శ్రీహరి నమ్మే పరిస్థితి లేదు. ఈ ఒక్క రోడ్డు చూస్తేనే తెలుస్తుంది ఏం చేసినాయా కళ్ళెంకి ఇప్పటి వరకు ఏం లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇక్కడ కళ్ళెం మొత్తంలో 15 సంవత్సరాలుగా ఏది జరిగినా వల్ల నా వల్ల అభివృద్ధి జరిగింది. మన ఊరు మనబడి పేరు మీద స్కూల్ భవనాలు ఇక్కడ మనం కట్టుకోగలిగినాం. ప్రతి అభివృద్ధి లేదంటే సబ్స్టేషన్ మనం తీసుకురాగలిగినాం. అనేక రకాలుగా ఇక్కడ అభివృద్ధి సంక్షేమం అంటే డాక్టర్ రాజయ్య అంటే కళ్ళెం, కళ్ళెం అంటే డాక్టర్ రాజయ్య లెక్క 4 సార్లు భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించిన కళ్ళెం ప్రజలను ఏమిచ్చినా రుణం తీసుకోలేను. రేపు ఏ కష్టం వచ్చినా కూడా మీ కష్టాల్లో పాల్పంచుకోవడానికి నా ప్రాణాన్ని అడ్డేసి మిమ్మల్ని కూడా కాపాడతాడు. కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి కడియం శ్రీహరి కన్నింగ్ ఆయన మోసం చేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తే ఆయనను తరిమి కొట్టాలి. ఏ ఊరికి రాకుండా నువ్వు వచ్చేదుంటే రాజీనామా చేసి రా. మా వాళ్ళు చెప్పినట్టు నేను అధికార కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి telangana జెండా పట్టుకొని యావత్ telangana తిరిగితే telangana Rajanna అన్నారు, ఎక్కడ పోతే అక్కడ నాకు పూలదండలు వేసిండ్రు. మరి నీకు నిజంగా నువ్వు తీసుకున్న అభివృద్ధి కోసం, నా బిడ్డ కోసం కాదు, నేను అభివృద్ధి కోసం పోయిందంటే నాలాగా రాజీనామా చేయి, కాంగ్రెస్ జెండా పట్టుకో, జై కాంగ్రెస్ అని telangana మొత్తం తిరుగు. అక్కడ నీకు చెప్పుల దండలు పడతాయా, పూల దండలు పడతాయా, సిద్ధంగా ఉండాలని చెప్పేసి సవాల్ చేస్తూ ఈ రోజు కళ్ళెం ప్రజలందరూ కూడా గొప్ప ఎత్తున ఇప్పటి వరకు ఇంటింటికి కేసీఆర్ ఫలితాలే ఉన్నాయి. ఊరు మొత్తం నిండా కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి, ఊరు బయట మొత్తం కూడా కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి. కాబట్టి రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆర్ గారిని మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు రాబోయే రోజుల్లో రాసి పెట్టుకోండి.